పరమాద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క మణిద్వీప దర్శనం అంతా కూడా మనం ఇవాళ చూడగలిగాం. రేపటి రోజు తక్కినటువంటి అంశాలతోటి మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే ప్రయత్నం చేస్తాను. అంతవరకు స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనా స్వధనాः సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. యాదేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సచిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీంమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ప్రియ భగవద్బంధువులారా, మనం గత ఆరు రోజులుగా దేవీ భాగవతాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం అమ్మవారి యొక్క కృప వల్ల. ఈ రోజున మనం ఏడవ రోజు ఏడవ రోజు ప్రవచనంలోకి ప్రవేశం చేస్తున్నాం. నిన్నటి రోజు మనం ఆ త్రిమూర్తులు వివిధ లోకాలన్నీ దర్శిస్తూ ఆ జగదంబ ఉండే దగ్గరికి వెళ్ళారు పాలసముద్రంలో. దానినే మణిద్వీపము అని కూడా మనం పిలుచుకుంటాం. ఈ మణిద్వీపం గురించి ప్రత్యేక వర్ణన తర్వాత చివరిలో ద్వాదశ స్కంధంలో మనం విపులంగా చెప్పుకుంటాం. అమ్మవారిని దర్శించినటువంటి త్రిమూర్తులు చక్కగా స్తోత్రం చేశారు. అమ్మవారు సంతోషించి ఆ త్రిమూర్తులకి మూడు శక్తులను ప్రదానం చేసింది. బ్రహ్మదేవుడికి సరస్వతిని, విష్ణుమూర్తికి లక్ష్మీదేవిని, అలాగే శివుడికి గౌరీదేవిని ఆమె ఇచ్చింది. అలా అంతవరకు నిన్న జనమేజయుడు అడిగినటువంటి ప్రశ్నలకి వ్యాస మహర్షి అద్భుతంగా సమాధానం చెబుతున్నాడు. మనం ఆ మూడో స్కంధంలో మిగిలినటువంటి భాగాలని ఇవాళ చూద్దాం. వ్యాస మహర్షి చెప్తున్నాడు, ఓ జనమేజయ, జగత్తుకు కారణమైనటువంటి ఆ పరమేశ్వరుని ఆరాధించయ్యా, నువ్వు దేవీ యజ్ఞం నిర్వహించు. త్రిమూర్తులు కూడా ఆ మాతని అర్చించారు. తాపసులు మోక్షం కావాలని ఎప్పుడు కూడా ఆమెనే ఆరాధిస్తూ ఉంటారు. ఆ దేవి యొక్క నామ బీజాక్షరాలని అస్పష్టంగా ఉచ్చరించినా కూడా ఫలితం ఉంటుంది. ఏ పులికో పందికో భయపడి I I I అన్నా కూడా అవి బిందురహితమైనటువంటి, బిందువు అంటే సున్నా, ఐం అనేది అసలు బీజాక్షరం. ఆ బిందువు లేకుండా I I I అన్నా కూడా ఆ వ్యక్తి యొక్క కోరికలన్నీ నెరవేరుస్తాయి. దీనికి సత్యవ్రతుడే ప్రత్యక్ష నిదర్శనం. అతడి యొక్క వృత్తాంతాన్ని నీకు సవిస్తరంగా చెబుతాను, ఆలకించు అన్నాడు. సత్యవ్రత వృత్తాంతాన్ని వ్యాస మహర్షి జనమేజయుడికి చెబుతున్నాడు. నేను మీకోసం చెప్పే ప్రయత్నం చేస్తాను.
నాయనా జనమేజయ, పూర్వం సత్యవ్రతుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతడు నిరక్షర కుక్షి, పొట్టబొడిచిన అక్షరం ముక్కలేదు, పైగా పరమమూర్ఖుడు. అతడు ఒక రోజున ఒకే ఒక అక్షరం నేర్చుకున్నాడు, ఐ అని. బాణం దెబ్బతిన్న పంది భీకరంగా I I I అని అరుస్తూ ఉంటే విని ఆ ధ్వనిని, సంపుటిని అభ్యసించాడు. ఇక నిరంతరం అదే ఉచ్చారణ చేశాడు. లక్షలు కోట్లుగా ఉచ్చారణ జరిగింది. ఇది బిందురహితమైన బీజాక్షరం. దయామయి గదా అమ్మా, ఆ జగన్మాత అంత మాత్రానికే సంతోషించింది, అతన్ని కవిరాజును చేసింది అని క్లుప్తంగా చెప్పాడు కథ. ఇది ఒక టెక్నిక్. మనకి భాగవతంలో సూత పౌరాణికుడు కూడా అలానే చెప్తుంటాడు. గజేంద్ర మోక్షాన్ని కూడా మూడు ముక్కల్లో చెబితే, ఇలా మీరు క్లుప్తంగా చెబితే ఎట్లా స్వామి, నాకు సవిస్తరంగా చెప్పండి అని అడిగాడు ఆ రోజున పరీక్షిత్ మహారాజు. ఆయన కొడుకు కూడా అలానే అడుగుతున్నాడు జనమేజయుడు. ఓ మహర్షి, అసలు ఈ సత్యవంతు సత్యవ్రతుడు ఎవరు, ఏ దేశం వాడు, అతడి యొక్క తల్లిదండ్రులు ఎవరు, అసలు ఆ శబ్దం ఎలా విన్నాడు, దాన్ని ఎలా పలికాడు, అతడికి ఎటువంటి సిద్ధి కలిగింది, అమ్మవారు ఎలా సంతోషించింది, ఈ మనోహరమైనటువంటి కథను దయచేసి నాకు సవిస్తరంగా చెప్పండి అని కోరుకున్నాడు. దీన్నే పరిప్రశ్న అంటారు. అంటే తెలుసుకోవాలి అనేటువంటి సంపూర్ణమైనటువంటి జిజ్ఞాసతోటి అడిగేటటువంటి విధానం. చెప్పేవాడికి ఎంత వచ్చని అడగటం కాదు, అది ఎప్పుడూ చేయకూడదు, అది మంచిది కాదు. అలాగే సూత పౌరాణికుడు, ఓ శౌనకాది మహర్షులారా, మీరు కూడా శ్రద్ధగా వినండి. ఆ వ్యాస మహర్షి జనమేజయుడికి ఏమి జవాబు చెప్పాడో, ఎలాంటి కథ చెప్పాడో వినండి అని అని ప్రారంభం చేస్తున్నాడు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, ఒకప్పుడు నేను శుచిగా తీర్థయాత్రలు చేస్తూ పరమ పావనమైనటువంటి నైమిషారణ్యం చేరుకున్నాను. అక్కడ ఉన్న మునీశ్వరులందరినీ దర్శించాను. నా రాక వాళ్ళందరికీ ఎంతో ఆనందం కలిగించింది. అక్కడ ఒక పారమార్థికమైనటువంటి గోష్ఠి అంటే చర్చ జరుగుతోంది, ఓ సమావేశం. అక్కడ మహర్షి జమదగ్ని యథాలాపంగా ఒక సందేహాన్ని అడిగాడు. ఓ మహర్షులారా, త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, అశ్వినీ దేవతలు, సూర్యచంద్రులు, గజాననుడు, సుబ్రహ్మణ్యుడు, ఇంకా చాలామంది దేవతలు ఉన్నారు కదా, వీళ్ళందరిలో అత్యంత ఆరాధనీయుడు ఎవరు?
ఎవరిని సేవిస్తే వాంఛితార్థాలన్నీ నెరవేరతాయి, తేలిగ్గా అనుగ్రహించే వాళ్ళు ఎవరు వీళ్ళల్లో? అప్పుడు వాళ్ళలో లోమశుడు అనేటువంటి ఒక గొప్ప మహర్షి కల్పించుకొని జవాబు చెప్పాడు. ఓ జమదగ్ని మహర్షి, మీరు అడిగిన ప్రశ్నకి జవాబు చెబుతాను వినండి. ఈ మూడు లోకాల్లో కూడా ఎవరైనా శుభాలు పొందాలి అని గనక కోరుకుంటే వాళ్ళందరికీ కూడా అత్యంత ఆరాధనీయురాలు ఆదిపరాశక్తి ఒక్కతే. ఆమె ఆద్య పరాప్రకృతి, సర్వగా అంటే అంతటా వ్యాపించి ఉండేది. అలాగే సర్వదా అంటే అన్నీ ఇచ్చేది, సర్వగా సర్వదా. ఆమె శివ అంటే శుభస్వరూపిణి. దేవానాం జననీ శైవ బ్రహ్మాదీనాం మహాత్మనాం ఆది ప్రకృతిర్మూలం సా సంసార పాదపస్య వై అని దీనికి శ్లోక రూపం. పదో అధ్యాయంలో పదిహేనో శ్లోకం ఇది. త్రిమూర్తులకే కాదు, సకల దేవతలకు కూడా కన్నతల్లి ఆ ఆదిపరాశక్తే. తలుచుకున్న ఆమె నామం ఉచ్చరించినా చాలు, వాంఛితాలన్నీ కూడా వెంటనే అనుగ్రహిస్తుంది ఆ తల్లి. ఎప్పుడు వరదానానికి సిద్ధమా అన్నట్టుగా ఉంటుంది ఆ తల్లి, ఎప్పుడెప్పుడు వరాలు ఇద్దామా అని. దీనికి సాక్ష్యం ఉంది. నామాక్షరాన్ని పరాకుగానే ఉచ్చరించినంత మాత్రాన వాంఛితార్థ సిద్ధిని పొందినటువంటి ఒక బ్రాహ్మణుడి యొక్క వృత్తాంతం నాకు తెలిసింది, నేను ఎరిగింది, ప్రత్యక్షంగా జరిగింది, మీకు చెబుతాను వినండి అని ఆ లోమశ మహర్షి చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, కోసల దేశంలో దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడున్నాడు. అతడు వేద వేదాంగవేత్త. అయినా కూడా అతనికి సంతానం లేదు. అందుకోసమని పుత్రకామేష్టి యాగం చేయాలని సంకల్పించాడు. ఆ యాగానికి సుహోత్రుడు అనేటువంటి మహర్షిని బ్రహ్మగా పెట్టుకున్నాడు, బ్రహ్మస్థానంలో పెట్టాడు. యాజ్ఞవల్క్య మహర్షిని అధ్వర్యుడుగా పెట్టుకున్నాడు. బృహస్పతి అనేటువంటి మరొక మహర్షిని హోతగా పెట్టుకున్నాడు, అంటే దేవగురువుగా దీన ఎనొక మహర్షి. పైలుడు అనేటువంటి వాణ్ణి ప్రస్తోతగా పెట్టుకున్నాడు. గోభిలుడు అనేటువంటి వాణ్ణి ఉద్గాతగా పెట్టుకున్నాడు. తక్కిన మహామునులంతా సభ్యులుగా ఆ యజ్ఞం కొనసాగింది. అందరికీ భూరి దక్షిణలు అందాయి. కానీ అక్కడ ఉద్గాతగా ఉన్నటువంటి గోభిలుడు అనేటువంటి ఆయన సామవేదంలో దిట్ట.
యజ్ఞ పరిసమాప్తి జరిగే సమయంలో ఆయన సామవేద మంత్రం గానం చేస్తున్నాడు. ఆ సందర్భంలో మాటిమాటికి శ్వాస ఎగబేల్చడం వల్ల ఒకచోట పొరపాటున స్వరభంగం అయింది. చూడండి, మంత్రానికి స్వరం ఉంటుంది, శ్లోకానికి స్వరం ఉండదు. శ్లోకం ఎలానైనా చదువుకోవచ్చు, మంత్రాన్ని మాత్రం స్వరయుక్తంగానే చదవాలి, లేకపోతే బెడిసి కుడుతుంది. అందుకనే గురుముఖంగా నేర్చుకోవాలి మంత్రాలు. సరే, యజమానుడు ఆ ఆ దేవదత్తుడికి కోపం వచ్చింది. ఏమయ్యా గోభిల, కామ్యకర్మగా పుత్రార్థినై నేను యజ్ఞం చేస్తున్నాను, నువ్వు గొప్ప మునివయ్యుండి కూడా మంత్రంలో స్వరభంగం చేశావు, మూర్ఖుడా అని తిట్టాడు. ఆ గోభిలుడికి పట్టరాని కోపం వచ్చింది. అట్లానా మూర్ఖుడా అంటున్నావా, నీకు పుట్టబోయేటువంటి కొడుకు మూర్ఖుడే అవుతాడు. మూర్ఖస్తే భవితాపుత్ర శఠ శబ్ద వివర్జిత అని శాపం పెట్టాడు. శ్వాసను నియంత్రించడం, గుక్కబట్టడం అన్ని వేళలా అంత తేలికైన పని కాదని నీకు తెలియదా? ఈ మాత్రం జ్ఞానం కూడా లేదా నీకు? లేదు, తెలిసి కూడా నిగ్రహించుకోలేకపోయావా? స్వరభంగం అయింది అంటే అది నేనేమన్నా కావాలని చేసిన పొరపాటు అనుకుంటున్నావా? అనవసరంగా నిందించి నా కోపం తెప్పించావు అంటూ గోబలుడు కూడా ఆ గోభిలుడు కూడా కొంచెం మదనపడ్డాడు. ఈ శాపవాక్కు విన్నాడు దేవదత్తుడు, గడగడ వణికిపోయాడు, గోడు గూడును విలపించాడు. ఆ గోభిలుడి యొక్క కాళ్ల మీద పడ్డాడు. అందుకనే కోపం ఎప్పుడు కూడా మనిషికి పతనహేతువు. ఎంతో ఖర్చు పెట్టి నిష్టగా గొప్ప వాళ్ళని పెట్టి యజ్ఞం చేశాడు, కానీ ఆ చివరిలో కోపం వల్ల నాశనం అయిపోతున్నది యజ్ఞం. చూడండి, దానికి విపరీత పరిణామాలు కూడా సంభవించినాయి. అందుకనే మనం శ్రాద్ధం పెట్టేటప్పుడు కూడా బ్రాహ్మణుడు చెప్తాడు ఎలా పెట్టాలి అని. శుచిగా పెట్టాలి, అక్రోధనైహి అంటాడు. అంటే క్రోధం లేకుండా పెట్టాలి. ఒకవేళ పొరపాటుగా ఆ భోక్తో లేకపోతే బ్రాహ్మడో లేటుగా వచ్చినా వాళ్ళ మీద కోపట్టం చేస్తే నీకు ఆ పితృకార్యం చెడిపోతుంది అని మనకి మార్కండేయ పురాణం కూడా చెప్పింది. ఓ విప్రేంద్ర, యజ్ఞం నిష్ఫలమైపోతుంది అన్నటువంటి భయంతో నేను మాట తూలానే అనుకో, ఈ చిన్న పొరపాటుకి అంత పెద్ద శాపం ఇస్తారా? మీకేమైనా భావ్యంగా ఉందా?
మూర్ఖపుత్రుడి కంటే పుత్రుడు లేకపోవటమే నయమంటారే వేద విధులైన వాళ్ళు. అదీ కాకుండా బ్రాహ్మణుడు గనక మూర్ఖుడైతే అందరికీ నింద్యుడవుతాడు, వాడి బ్రతుకు పశువు కంటే హీనమైపోతుంది అని దీన్ని శ్లోకం చెప్పాడు. మూర్ఖపుత్రాదపుత్రత్వం వరం వేద విదో విదుః తథాపి బ్రాహ్మణో మూర్ఖః సర్వేషాం నింజయేవహి. మూర్ఖుడైనటువంటి కొడుకు కంటే కొడుకులు లేకపోవటమే నయమని వేదవేత్తలు అంటారే, అదీ కాకుండా బ్రాహ్మణుడు గనక మూర్ఖుడైతే అతడు అందరి చేత నిందించబడతాడు, వాడి బతుకు పశువు కంటే హీనమైపోతుంది మహర్షి అని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, మూర్ఖపుత్రుడితో నేనేం చేసేది? అతడు పూజార్హుడు కాదు, దానార్హుడు కాదు, నిత్య నైమిత్తిక కర్మలు వేటికి పనికిరాడు మూర్ఖుడైన వాడు, వేదాధ్యయనకు అసలే పనికిరాడు. ఓ గోభిల, శాపాన్ని మళ్లించి నన్ను ఉద్ధరించే శక్తి సామర్థ్యాలు మీకే ఉన్నాయి. ఇదిగో మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, నా మీద దయ చూపించండి అని పరిపరి విధాలుగా ప్రార్థిస్తున్నాడు దేవదత్తుడు. పాపం దేవదత్తుడు అలా కన్నీరు మున్నీరుగా విలపించేసరికి గోభిలుడి యొక్క మనస్సు పూర్తిగా కరిగిపోయింది. మహాత్ములు అంతే, క్షణకోపులు వాళ్ళు. కోపంలో శపించినా కూడా అది తాటాకు మంటలాంటిది అంటారు. క్షత్రియులకి దీర్ఘమైన కోపం ఉంటుందిట, బ్రాహ్మణుడికి క్షణంలో కోపం వస్తుంది, తాటాకు మంటలాగా సపసప మండి ఆరిపోతుంది. అదే పాపాత్ములైతే దీర్ఘకాలం కోపాన్ని వహించి ఉంటారు. దానివల్ల వాళ్ళలో పగ, ప్రతీకారం ఇవన్నీ ప్రజ్వరిల్లి వాళ్ళ చివరికి అనారోగ్య పాలైపోతారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.